రాలకుండా వచ్చును మహారాజా నా పెండ్లికి. వచ్చిన చుట్టాలకు నేను చిన్న సూపు చూడలే, పెద్ద సూపే చూసిన. ఏమన్నా లేను నా, నేనేమన్నా చిన్న సూపు చూడనీకే పెద్ద సూపే చూసిన. వచ్చిన చుట్టాలకు నేను ఏం తక్కువ చేపించిన, 16 పుట్ల ఒడ్లు మిల్లి పట్టించిన. 16 పుట్ల ఒడ్లు మిల్లి పట్టించి గంజుల బువ్వంతా సరిపోదని చెప్పి సెర్ల బియ్యం బార పోపించిన, తూము కింద మంట పెట్టించిన. ఉడకమంటే ఉడికింది నీ బువ్వ కాకపోతే కుయ్య కుయ్య ఉబ్బుకుంటా ఉడికింది మహారాజా. ఇక అందులో కూరగాయలు ఏం కూరగాయలు, జోర్దారు కూరగాయలు చేసిన. ఏం కూరగాయలు అనుకున్నావు? బర్రె పుర్రు, నేతి బొట్టు, పచ్చల పియ్యి, గాడిదలద్ది, గుర్రం గుడ్డు, మేఘనాథం, మేకతోలు, గాసుల పోసి తాలింపు పోసి పెట్టించిన. ఎక్కడ హైదరాబాద్లో పోసి పెడితే వరంగల్ మండి బజార్కి వచ్చింది కూరగాయల వాసన. కమ్మగా తీయగా పుల్లగా చింతకాయ తిన్నారు తిన్నారు. నీ తిండి కాకపోతే ఏమ తిండి తిన్నారు మహారాజా. వచ్చిన చుట్టాలందరూ లైన్ మీద కూర్చోబెట్టిన. లైన్ మీద ఎట్లా కూర్చోబెట్టిన అనుకున్నావు? గుండ్రవుతులు కాల్చి గుద్ద కింద వేసిన, సూదులు కాల్చి సుక్కబొట్టు పెట్టిన, దబ్బుడాలు కాల్చి కాటిక పెట్టించిన, తల కొరిగించి సిగముడిపించిన, పండు కొట్టించి తమలపాకు లేపించిన. షబ్బాసు వెంకటరమణ, నీ పెళ్లి అంటే పెళ్లి కాదు వెంకటరమణ అని పట్టురు. వచ్చిన చుట్టాలకు ఇస్తర్లే విస్తర్లు కుట్టినా, తుమ్మాకు విస్తర్లు కుట్టినా, చింతాకు డొల్లలు కుట్టినా. తుమ్మాకు విస్తర్లు చింతాకు డొల్లలు కుట్టి లైన్ కూర్చోబెట్టి పులిసే రాకులతో అన్నం వడ్డిస్తుంటే నీ అన్నం చల్లగుండా తోడా పెట్ట తోడా పెట్ట అన్నం. పొద్దు మూకదు అన్నం ఒడవదు. పొద్దుగాల 6 గంటలకు కూర్చున్న మర్తలకు 1 గంట వరకల్లా ఇద్దరికి ఒక్క మెతుకు గుద్ద వలగ పెట్టించారు అన్నం. అన్నం తిని మొగోళ్ళు లేస్తుంటే మొగోళ్ళ మొలదారాలు పుట్టరా పుట్టరా అయిపోతున్నాయి. ఆడోళ్ళ రైక ముళ్ళైతే పుసుకు పుసుకుసిపోతున్నాయి. అక్కడికి మా అత్త మా మామ చూసి అనుకొచ్చారు కదా, అల్లుడు అల్లుడా నువ్వు ఇంటికి పెద్ద అల్లుని అయితివి, మా ఇంట్లో కుడికాలు పెట్టల్లుడా మాకు ఇంటి నిండా లచ్చింగ్ కొట్లాడతాడు అనుకొచ్చింది మా అత్త. కుడికాలు పెట్టబోయి మా అత్తగారు ఇంట నేను ఎడమకాలు పెట్టిన. ఎడమకాలు పెడితే మా అత్తగారు సంసారం ఎట్లా వంగింది, పాలు వంగినట్టు వంగింది మా అత్తగారు సంసారం. సుక్కల పర్వతం పెరిగినట్టు పెరిగింది మా అత్తగారు సంసారం. ఎట్టెట్లా పెరిగింది మా అత్తగారి సంసారం? పెద్ద బావని పెద్ద పులి కొట్టింది, చిన్న బావని చిరుతగండు కొట్టింది, నడి బావని నాగుపాము కరిచింది, దొడ్డెడావులు దొంగలు దోసుకపోయిండ్రు, ఇల్లిగిరి పెట్టింది, పందిరి పచ్చబడ్డది, మా మామ నీళ్ళు పోసుకుండు, మా అత్త సమృద్ధి అయింది, నా పెళ్ళం పసిద్ధి అయింది. లక్ష్యం కాకపోతే బిడ్డను కనగానే అయిపోయా, నాకు ఇటువంటి అల్లుడు దొరకాలి అత్తలకు. ఆఖరికి మా అత్తన పట్టింది, అల్లుడా నువ్వు బంగారం అసలు అడుగు నా ఇంట్లో పెట్టడం, నేను సమృద్ధ కావటం, మీ మామ నీళ్ళు పోసుకోవటం, మళ్ళీ మీ మామ పసిద్ధి అయితే నీ అదృష్టాన బిడ్డ పుడితే మళ్ళీ నీకే ఇస్తా అల్లుడని పట్టింది మా అత్త. ఇటువంటి అల్లుడు పోతే దొరకడని చెప్పి మా అత్త మా మామ కోమటింటికి పోయి సొక్కము నూనె, కంట్లము నూనె, అరకిలో నూనె పట్టుకొచ్చి వాకిట్లో కూర్చోబెడితే లోకులు చూస్తారని మూలింట్లో కొండపోయి మూలవాసం కాడ నన్ను వంగబెట్టి నా రెండు పిర్రలు పాయ తీసి నా రెండు పిర్రల సందున దీపం పెట్టి మా అత్త మా మామ మొక్కుడు మళ్ళీ నాకు. అల్లుడు దశమంతుడు, బుద్ధిమంతుడు, జ్ఞానస్తుడు, పోతే దొరకడు, సత్య పుట్టడు, దశగల పిల్లగాడని చెప్పి వంగి వంగి మొక్కుతుంది మా అత్త రెండు చేతుల జోడించుకుంటా, అల్లుడు తెలివి కల పిల్లగాడు పోతే దొరకడని చెప్పి.
పాతకాలం నాటి జోకులు.